వసు రిషికి క్యారియర్ తీసుకుని వెళ్తుంది కదా. చిన్న జగతి మహేంద్రల దగ్గరికి వెళ్ళి ఆడుకుంటూ ఉంటాడు కదా కాలేజ్ మొత్తం సందడి చేస్తూ. రిషి వసు కబుర్లు చెప్పుకుంటూ భోజనం చేస్తూ ఉంటారు. అంతలో మాధవి వసుకి ఫోన్ చేస్తూ ఉంటుంది. వసు ఫోన్ చూసుకుని, మాధవి యొక్క ఫోన్ చేస్తుంది సార్ అని అంటుంది రిషితో. మాట్లాడు వసు అని అంటాడు రిషి. వసు ఫోన్ లిఫ్ట్ చేసి, అక్క ఏం చేస్తున్నావు? బోరింగ్గా ఉందా? చిన్న నా దగ్గర ఉన్నాడు కదా, చిన్నతో మాట్లాడతావా అని అంటుంది. లేదమ్మా, నీ దగ్గరికే బయలుదేరాను, ఇప్పుడు వస్తున్నాను అని అంటుంది మాధవి. సరే అక్క, నువ్వు ఇంటికి వచ్చేసరికి నేను కూడా ఇంటికి వచ్చేస్తాను అని అంటుంది వసు. ఏంటమ్మా వసు, ఇంటి దగ్గర లేవా నువ్వు అని అంటుంది మాధవి. లేదక్క, మీ మరిది గారితో భోజనం చేయాలనిపించి మీ మరిది గారికి క్యారియర్ తీసుకొచ్చాను అని అంటుంది వసు. ఓ, కాలేజ్కి వెళ్ళావా? సరే అయితే ఈవినింగ్ అవుతుందా మీరు వచ్చేసరికి అని అంటుంది మాధవి. లేదక్క, భోజనం చేయడం అయిపోయింది, నేను ఇప్పుడు ఇంటికి వచ్చేస్తాను, నువ్వు వచ్చేయక్క అని అంటుంది వసు. సరే వసు, నేను ఆల్రెడీ బయలుదేరాను, తమ్ముడు కాలేజ్కి వెళ్ళాడా అని అంటుంది మాధవి. అవునక్క, కాలేజ్కి వెళ్ళాడు. నువ్వు ముందే చెప్తే వినయ్ని పంపించేదాన్ని కదా, వాడు తీసుకొచ్చేవాడు కదా అని అంటుంది వసు. నేను అనుకోలేదే, సడన్గా బయలుదేరాను, ఎలాగో వస్తున్నాను కదా అని నీకు ఇష్టమైన గారెలు, చికెను, సేమియా పాయసం తీసుకొస్తున్నాను అని అంటుంది మాధవి. ముందు చెప్పాలి కదక్కా, ఇప్పుడే ఫుల్గా లంచ్ తినేసాను అని అంటుంది వసు నవ్వుతూ. నేను కూడా అనుకోలేదే, సడన్గా రావాల్సి వస్తుంది, ఎలాగో వస్తున్నాను కదా, ఖాళీ చేతులతో ఏం రాను అని ఇవన్నీ ప్రిపేర్ చేసి తీసుకొస్తున్నాను. పర్వాలేదులే వసు, సాయంత్రం తిందులే అని నవ్వుతుంది మాధవి కూడా. అలా అక్క చెల్లెళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ ఉంటారు. వసు, ట్రాఫిక్లో సరిగా వినపడట్లేదు, వచ్చాక మాట్లాడుకుందాం అని అంటుంది మాధవి. సరే అక్క అని వసు ఫోన్ పెట్టేస్తుంది. ఏంటి మేడం గారి మొహం వెలిగిపోతుంది అని అంటాడు రిషి వసు కళ్ళల్లోని ఆనందాన్ని చూసి. వసు నవ్వుతూ, ఏం లేదు సార్, మాధవి అక్క వస్తుందంట ఇంటికి అని అంటుంది. అవునా, అయితే పద, నేనే ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను అని అంటాడు రిషి. పర్వాలేదులేండి, డ్రైవర్ ఉన్నారు కదా, డ్రైవర్ డ్రాప్ చేస్తారులే అని అంటుంది వసు. డ్రైవర్ ఉన్నా సరే నా భార్యని నేను తీసుకువెళ్ళడంలో నాకు తృప్తి, ఆనందం ఉంటుంది అని అంటాడు రిషి. సార్ మీకు వర్క్ ఉంటుంది కదా, ఎందుకులేండి, నేను వెళ్తానులే, పర్వాలేదు అని అంటుంది వసు. చెప్పినప్పుడు విను, మొండిగా చేయకు, నేను డ్రాప్ చేస్తానన్నాను కదా అని అంటాడు రిషి. వసు రిషిని చూస్తూ ప్రేమగా నవ్వుతూ ఉంటుంది. భోజనం కంప్లీట్ అయిపోతుంది. రిషి వసు ఇద్దరు కూడా హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చేస్తారు.
రిషి వసు ఇద్దరు కూడా జగతి మహేంద్రల దగ్గరికి వెళ్తారు. వసు, భోజనం చేశారా ఇద్దరు అని అంటుంది జగతి. చేశాం అత్తయ్య అని అంటుంది వసు. గ్రౌండ్లో పిల్లలతో ఆడుతున్నాడు, బాగా కలిసిపోయాడు పిల్లలతో, పిల్లలందరూ చాలా ముద్దు చేస్తున్నారు అని నవ్వుతుంది జగతి. రిషి వసు కూడా నవ్వుతారు. అత్తయ్య, మాధవి అక్క ఫోన్ చేసింది, బయలుదేరిందంట, ఇంటికి వస్తుందంట. నేను ఇంటి దగ్గరే ఉన్నానేమో అనుకుందంట, అందుకే బయలుదేరిన తర్వాత నాకు ఫోన్ చేసింది. నేను వెళ్తున్నాను అత్తయ్య. చిన్న ఇక్కడ ఉన్నాడు కదా, తీసుకువెళ్దాం అనుకున్నాను. సరే గ్రౌండ్కి వెళ్ళి తీసుకుంటానులే అని అంటుంది వసు. ఎందుకు వసు, వద్దులే, అటెండర్కి చెప్తాను, అటెండర్ తీసుకొస్తాడు. చిన్న వచ్చే వరకు ఇక్కడే కూర్చోండి అని అంటుంది జగతి. జగతి అటెండర్ని పిలిచి చిన్నాన్ని తీసుకురమ్మని చెప్తుంది. అటెండర్ వెళ్ళిపోయిన తర్వాత రిషి వసు జగతి క్యాబిన్లో కూర్చొని ఉంటారు. రిషి, కన్స్ట్రక్షన్ వర్క్స్ ఎలా జరుగుతున్నాయి? ఈరోజు నువ్వు వెళ్ళావు కదా, ప్రాబ్లం ఏం లేదు కదా, వర్క్ అంతా సజావుగానే జరుగుతుంది కదా అని అంటుంది జగతి. ఏ ప్రాబ్లం లేదమ్మా, వర్క్ చాలా బాగా జరుగుతుంది, చాలా ఫాస్ట్గా రన్ అవుతుంది. ఇంజనీర్స్ అందరూ కూడా బాగా ఆలోచించుకొని డెసిషన్స్ తీసుకుంటున్నారు. అందరూ ఒకరు అభిప్రాయాన్ని ఒకరు గౌరవించుకొని, అందరి అభిప్రాయాలు సేకరించుకొని, అందరూ ఒక మాటకొచ్చి బాగా వర్క్ చేస్తున్నారు, యూనిటీగా ఉంటున్నారు అని అంటాడు రిషి. గుడ్, అలా యూనిటీగా ఉంటే ఎలాంటి వర్క్ అయినా సరే ఏ ప్రాబ్లం లేకుండా చక్కగా చేసుకోవచ్చు అని అంటుంది జగతి. అంతలో అటెండర్ చైనాని తీసుకువస్తాడు. మేడం, బాబుని తీసుకొచ్చాను అని జగతి క్యాబిన్లోకి తీసుకొస్తాడు చిన్నాని అటెండరు. చిన్నాని వాళ్ళకి ఇచ్చేసి అటెండర్ వెళ్ళిపోతాడు. చిన్న, అక్క వాళ్ళతో అన్నయ్య వాళ్ళతో బాగా ఆడుకున్నావా అని అంటుంది వసు. వసు అమ్మ, అవును, చాలా బాగుంది, చాలా ఆడుకునే ఉన్నాయి కాలేజ్లో అని అంటాడు చిన్న. నువ్వు స్కూల్కి వెళ్తే స్కూల్లో కూడా చాలా ఉంటాయి ఆడుకోవడానికి, వెళ్తావా మరి స్కూల్కి అని అంటుంది వసు. ఆడుకునే ఉంటాయా, అయితే వెళ్తాను వసు అమ్మ అని అంటాడు చిన్న ఆనందంగా. రిషి వసు జగతి నవ్వుకుంటూ ఉంటారు చిన్న మాటలకి. అత్తయ్య మేము వెళ్ళొస్తాము, అక్క వస్తుందంట అని అంటుంది వసు. అమ్మ నేను వసు వాళ్ళని డ్రాప్ చేసి వస్తాను అని అంటాడు రిషి. సరే రిషి అని అంటుంది జగతి. రిషి, ఎలాగో సాయంత్రం అయిపోతుంది కదా, మళ్ళీ నువ్వు రావడం ఎందుకు, ఇంటి దగ్గరే ఉండిపోలే, ఏమైనా వర్క్ ఉంటే చెప్పు నేను చేసేస్తాను అని అంటుంది జగతి. వర్క్ ఫినిష్ అయిపోయిందమ్మా, వర్క్ ఏమీ లేదులే అని అంటాడు రిషి. సరే నాన్న, అయితే మళ్ళీ నువ్వు రావడం ఎందుకు, ఇంటి దగ్గరే ఉండు, ఎలాగో మాధవి వస్తుంది కదా. వాసు, మీ అక్కని మేము వచ్చే వరకు ఉండమను, కాలేజ్ అయిన వెంటనే మావయ్య నేను వెంటనే వచ్చేస్తాము అని అంటుంది జగతి. సరే అత్తయ్య అని అంటుంది వసు. తరువాత రిషి వసు చిన్న ముగ్గురు కూడా కారులో ఇంటికి బయలుదేరతారు.
వసు చిన్నతో, చిన్న మాధవి అమ్మ వస్తుందంట అని అంటుంది. అవునా, హై మాధవి అమ్మ వస్తుంది అని చాలా సంతోషపడుతూ సంబరపడుతూ ఉంటాడు చిన్న. చిన్న సంతోషాన్ని చూసి రిషి వసు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు, నవ్వుకుంటూ ఉంటారు. వెళ్తూ ఉంటే కారులో నుంచి ఐస్ క్రీమ్ బండి చూస్తాడు చిన్న. అది చూసిన వెంటనే బాబాయ్ బాబాయ్ నాకు ఐస్ క్రీమ్ కావాలి అని మారం చేస్తూ ఉంటాడు. ఒక్క ఐస్ క్రీమ్ ఏంటి చిన్న, పెద్ద డబ్బా తీసుకుందాం సరేనా అని అంటాడు రిషి నవ్వుతూ. సరే బాబాయ్, thank you బాబాయ్ అని రిషికి ముద్దు పెడతాడు చిన్న. రిషి నవ్వుతాడు. వసు కూడా చిన్నాని రిషిని చూసి నవ్వుకుంటూ ఉంటుంది. మధ్యలో కారాపి ఐస్ క్రీమ్ డబ్బా ఒకటి తీసుకుని ఇంకా బయలుదేరతారు ఇంటికి. అలా ఇంటికి వచ్చేస్తారు. ఇంటికి వచ్చిన తర్వాత చిన్న ఆడుకుంటూ ఉంటాడు హాల్లో. రిషి వసు హాల్లోనే సోఫాలో కూర్చుని ఉంటారు, కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. అక్క ఇందాకెప్పుడో ఫోన్ చేసింది, ఇంకా రాలేదేంటి అని అంటుంది వసు. అలా అంటుందో లేదో వసు అలా మాధవి వచ్చేస్తుంది. అక్క ఇప్పుడే నీ గురించి అంటున్నాను, నువ్వు ఇంకా రాలేదేంటా అనుకుంటున్నాను, వచ్చేసావు అని అంటుంది వసు ఎదురెళ్తూ మాధవికి. వసు మాధవిని హక్ చేసుకుంటుంది. మాధవి కూడా చాలా సంతోషంగా, ఎలా ఉంది వసు, ఒంట్లో ఎలా ఉంటుంది, బాగుంటుందా అని అంటుంది మాధవి. బాగుంటుందక్క, ప్రాబ్లం ఏం లేదు అని అంటుంది వసు. మరిది గారు ఎలా ఉన్నారు అని అంటుంది రిషిని పలకరిస్తూ మాధవి. బాగున్నామండి, మీరెలా ఉన్నారు అని అంటాడు రిషి కూడా. అక్క కాఫీ తీసుకొస్తానుండు అని అంటుంది వసు. నీకెందుకే శ్రమ, నేను కలుపుతానులే, తాగుతావా నువ్వు అని అంటుంది మాధవి. లేదక్క నీకోసమే కలుపుతానంటున్నా అని అంటుంది వసు. నాకొద్దులేవే, అంత టైం కూడా లేదు ఇప్పుడు అని అంటుంది మాధవి. అదేంటక్క టైం లేకపోవడం ఏంటి, వెళ్ళిపోతావా ఏంటి అని అంటుంది వసు. అవునే త్వరగా వెళ్ళాలి అని అంటుంది మాధవి. అదేంటక్క ఇలా వచ్చి అలా వెళ్ళిపోయేదానికి రావడం ఎందుకు అని అంటుంది వసు. కోప్పడకు వసు, నేను రావడానికి కారణం ఏంటో తెలుసా అని అంటుంది మాధవి. చిన్న గురించేనా? చిన్న లేకపోతే నీకు బోరుగా ఉంటుంది కదా, అందుకే వచ్చావు కదూ అని అంటుంది వసు. నువ్వు చెప్పింది కరెక్టే, చిన్న లేకపోతే బోరింగ్గానే ఉంది, ఇల్లంతా రోజు సందడిగా ఉండేది, వాడు వచ్చేసిన దగ్గర నుంచి ఒక్కదాన్నే ఉండాల్సి వస్తుంది, అదేమీ ప్రాబ్లం కాదు అని అంటుంది మాధవి. మరి ఇంకేంటక్క, చిన్న గురించే కదా వచ్చింది, కొంతసేపు ఉండొచ్చు కదా, మళ్ళీ వెంటనే వెళ్ళిపోతాను అంటావేంటి అని అంటుంది వసు. వసు చిన్నాని రాజీవ్ బావ నాన్న దగ్గర వదిలిపెట్టేసి వెళ్ళిపోయాడు. నాన్నని బాగా ఏడిపిస్తుంటే నాన్న నా దగ్గరికి తీసుకొచ్చారు. వీడిని చూసుకుంటూ నాకు అలా గడిచిపోయేది. నీవు ఒక్కదానివే ఉంటున్నావు, నీకు బోరింగ్గా ఉంటుందని నువ్వు ఇక్కడికి తీసుకొచ్చావు. అయితే ఇప్పుడు రాజీవ్ బావ ఇంటికి వెళ్ళాడంట, నాన్నని నా కొడుకు ఏడి అని అడిగాడంట. బాగా ఏడిపిస్తున్నాడు అని మాధవి దగ్గర ఉంచాను అని చెప్పారంట నాన్న.
రాజీవ్ బావ బయలుదేరాడంట చిన్నాన్ని చూడడానికి. చిన్న నా దగ్గర లేకపోతే నీ దగ్గర ఉన్నాడు అని రాజీవ్ బావకి తెలిస్తే ఖచ్చితంగా ఇక్కడికి వస్తాడు, ఏదో ఒక గొడవ చేస్తాడు. అందుకే ఇక్కడికి రావడం కన్నా గొడవ చేయడం కన్నా చిన్నాని నేను తీసుకువెళ్తే అక్కడ చూసుకుని అక్కడ నుంచి అటే వెళ్ళిపోతాడు, లేకపోతే తన కొడుకుని తీసుకువెళ్తాడు. ఏది జరిగినా అక్కడి నుంచే జరుగుతుంది. అందుకే రాజీవ్ బాబు ఇక్కడికి రాకూడదు అని నేనే ఇక్కడికి వచ్చి తీసుకువెళ్దాం అనుకున్నాను అని అంటుంది మాధవి. అవునా, నాన్న ఫోన్ చేశారా నీకు అని అంటుంది వసు. అవును వసు, రాజీవ్ బావ మాధవి దగ్గరికి వెళ్ళి నా కొడుకుని చూస్తాను అని చెప్పాడంట నాన్నతో. అక్కడ లేకుండా ఇక్కడున్నాడని తెలిస్తే ఖచ్చితంగా ఇక్కడికి రావడానికి ప్రయత్నిస్తాడు రాజీవ్ బావ. ఏమైనా గొడవ జరుగుతుందేమో అని నాన్న భయపడుతున్నారు. అదేమీ జరగకుండా చిన్నాని నా దగ్గరికి తీసుకువెళ్ళిపోతే బాగుంటుంది కదా అని నేను వచ్చాను. ఇప్పుడు రాజీవ్ బావ బయలుదేరాడు కదా, వచ్చేస్తూ ఉంటాడు. రాజీవ్ బావ ఇంటికి వచ్చేలోపు నేను చిన్నాతో మా ఇంట్లో ఉండాలి, అందుకే టైం లేదు వెళ్ళిపోవాలి అంటున్నాను అని అంటుంది మాధవి. ఏంటక్క ఇలా వచ్చి అలా వెళ్ళిపోతావు, అత్తయ్య మావయ్య వచ్చే వరకు ఉండమన్నారు నిన్ను అని అంటుంది వాసు. అంత టైం లేదే, కావాలంటే మళ్ళీ వస్తాను, అంతేగాని ఇప్పుడు మాత్రం అస్సలు ఉండను, వెళ్ళిపోవాలి అని అంటుంది మాధవి. ఎందుకక్క రాజుబాబుకి ఎంత భయపడతావు అని అంటుంది వసు. నీ అంత ధైర్యం నాకు లేదే, వాడు ఏ గొడవ చేస్తాడో అని నాకు భయం అని అంటుంది మాధవి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. Thanks for watching. Bye bye.